Next collection three piece set అండి, చాలా బాగుంది. సో మనకి muslin silk three piece set అనమాట. సో ఇది వచ్చేసి దుపట్టా, దుపట్టా కూడా చాలా బాగుంది కదా, చక్కగా డిజిటల్ ప్రింట్ విత్ మనకి జరీ వర్క్ అయితే వచ్చింది. సో ఆల్ ఓవర్ జరీ అండి, ఇక్కడ మనకు కనిపించేది మొత్తం జరీ అనమాట. కలీస్ అనార్కలి డ్రెస్ విత్ కలీ స్టిచ్చింగ్ అయితే ఉంది, చక్కగా అనార్కలి డ్రెస్ అనమాట. Three piece set, lavender colour option and next colour option చూద్దాం. కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. జస్ట్ స్ట్రైట్ కట్స్ వచ్చే టైప్ ప్రైజింగ్లోనే మనకి అనార్కలి డ్రెస్సెస్ వస్తున్నాయి, చూస్తున్నారా? మన దగ్గరేమో straight cut three piece sets regular ఐటమ్కి వచ్చే ప్రైస్కి వస్తున్నాయి. సో ఇవి వచ్చేసి రెగ్యులర్ మనకి త్రీ పీస్ సెట్స్ వచ్చే ప్రైజింగ్కే వచ్చేస్తున్నాయి. నార్మల్గా అయితే అనార్కలీస్ కాస్ట్ ఎక్కువ ఉంటాయి, కానీ మన దగ్గర బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి. చెక్ చేయండి, త్రీ పీస్ సెట్ వస్తుంది. అండ్ మనకి లక్కీ డ్రాలు కూడా ఉన్నాయి, అసలు మర్చిపోవద్దు. Thirty two inches L E D T V lucky డ్రాలో ఉంది అండ్ స్కూటీ కూడా లక్కీ డ్రాలో ఉంది. సో ఇది వచ్చేసి బేబీ పింక్ కలర్ అండి. సో మనకి ఇది వచ్చేసి దుపట్టా, చాలా చాలా బాగుంటుంది. So complete three piece set item, limited ఉంది స్టాక్, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయాలి. న్యూ క్యాటలాగ్ కదా, సో కొంచెం లిమిటెడ్ ఉంటుంది.
Next colour option white. So ఇప్పుడే బ్లాక్ చూసాం కదా, వైట్ ఇంకా బాగుందా? So black and white combination, దేనికి దానికి పోటీ పడేటువంటి కలర్స్ అనమాట. సో మనకి వర్క్ వచ్చేసి మనకి చక్కగా hand embroidery work, wool embroidery, thread embroidery కాదు, చక్కగా వూల్ ఎంబ్రాయిడరీ వర్క్. సో నిజానికి మనం ఈ టైప్ ఆఫ్ మెటీరియల్ ఏంటంటే టెంపుల్స్ దగ్గర, తిరుపతి ఆ చుట్టుపక్కల చూస్తామన్నమాట ఈ వర్క్ అనేది. సో రేర్గా దొరుకుతాయి అక్కడంటే స్పెషల్గా మాల్స్ పెట్టి దీనికి సపరేట్ సెక్షన్ ఉంటుంది. సో అలా సేల్ చేస్తారు. సో ఇప్పుడు మన దగ్గరే రెడీగా ఉంది. సో ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. Complete two piece set collection celebrities ఎక్కువగా యూజ్ చేస్తారు రెగ్యులర్ యూస్కి. నేనైతే చాలా మందిని చూసాను అనమాట. సో ఇలా మనకి ఆఫీస్ వేర్కి కానీ పార్టీ వేర్కి సింపుల్ అకేషన్స్ చాలా చాలా బాగుంటాయండి. Two piece set collection. So with bottom part, so with bottom part complete two piece set collection. ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేయండి. అండ్ మనకి లక్కీ డ్రా కూడా ఉంది. Thirty two inches L E D T V lucky డ్రాలో ఉంది. అండ్ అదేవిధంగా స్కూటీ కూడా లక్కీ డ్రాలో ఉంది. ప్రతిరోజు ఎల్ఈడి టీవీ ఉంది, స్కూటీ వచ్చి సంక్రాంతికి ఇస్తున్నాము. ఓకే, సో హ్యాపీగా పార్టిసిపేట్ చేసేసేయండి. కలెక్షన్ చాలా బాగుంది అండ్ ప్రైసింగ్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్. మీరు సిక్స్టీన్ హండ్రెడ్ సెవెంటీన్ హండ్రెడ్ పెట్టి తీసుకోవాల్సిన అవసరం లేదు, చాలా బడ్జెట్ రేంజ్లో ఉంది.
హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి టూ పీస్ సెట్ కలెక్షన్ అనమాట. సో రీసెంట్గా మనం ఈ డిజైన్ అయితే లాంచ్ చేయడం జరిగింది, ఫుల్ హిట్ అయిందండి. సో టూ కలర్స్లో లాంచ్ చేసాం, బ్లాక్ అండ్ వైట్ అనమాట. సో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో నేనే వేసుకోవడానికి నాకు ఆ రోజు పీస్ కూడా దొరకలేదు. సో ఈరోజు రీస్టాక్ రాగానే తీసుకొచ్చేసాను అనమాట వీడియోకి. సో మనకి టూ కలర్స్లో అవైలబుల్గా ఉంది. సో ఫస్ట్ కలర్ వచ్చేసి బ్లాక్. సో మీరు చూసుకున్నట్టయితే complete two piece set outfit, full కంఫర్టబుల్గా ఉంది ఫ్యాబ్రిక్.
అండ్ డ్రెస్ మీద వచ్చింది మొత్తం కంప్లీట్ హ్యాండ్ ఎంబ్రాయిడరీ అండి. సో మనకి ఇది థ్రెడ్ కాదు, వూల్ వర్క్. వూల్ వర్క్ మీ అందరికీ తెలుసు కదా. సో థ్రెడ్ వర్క్స్ అంటే చాలా దొరుకుతుంటాయి, వూల్ వర్క్స్ అనేది రేర్ అనమాట. హ్యాండ్స్ కూడా చాలా బాగున్నాయండి. సో మీరు హ్యాండ్స్ చూసుకున్న చూసినా కానీ చాలా బాగా అనిపిస్తున్నాయి కదా. సో టూ కలర్ ఆప్షన్ ఉంది. సో ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసేయండి. అండ్ లక్కీ డ్రా కూడా ఉంది. ఆర్డర్ ప్లేస్ చేసిన ప్రతి ఒక్కరు లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. సో మనకి థర్టీ టూ ఇంచెస్ ఎల్ఈడి టీవీతో పాటు స్కూటీ కూడా లక్కీ డ్రాలో ఉంది. ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసేయండి. So dress outlook complete two piece set.
Brush print కలెక్షన్లో గోల్డెన్ ఎల్లో అండి, చక్కగా గోల్డ్ కలర్లో ఉంది. సో ఇక్కడ మనకి బ్రష్ ప్రింట్, సో ఈ విధంగా హ్యాండ్ వర్క్, హ్యాండ్ డిజైన్ అనమాట. మనకి బ్రష్ ప్రింట్స్ ఎంత ఫేమసో మీకు తెలిసిందే. నెక్ పార్ట్ వచ్చేసి మనకి V neck and out line వచ్చేసి మగ్గం వర్క్ అయితే వచ్చింది బ్రష్ ప్రింట్కి. సో అనార్కలి డ్రెస్ కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఎంత రెస్పాన్స్ అంటే నిజంగా ఈ కలెక్షన్ పెట్టాలంటే భయం వేస్తుంది. అంటే స్టాక్ కొంచెం లిమిటెడ్ ఉంటుంది, దొరకడమే లిమిటెడ్ దొరుకుతుంది, కానీ రెస్పాన్స్ మాత్రం హెవీగా ఉంటుంది. సో న్యూ కలర్స్ లాంచ్ చేసాము, ఇందులో బిగ్ సైజెస్ కూడా ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, త్రీ పీస్ సెట్లో ఒక మంచి కలెక్షన్ అనమాట. Dark magenta pink with white and pink combination anarkalis. అనార్కలీస్కి ఇంత మంచి రెస్పాన్స్ వచ్చిందంటే అసలు ఇంకేం చెప్పాలి. ఈ పింక్ కూడా ఎంత డార్క్ ఉంది తెలుసా, రెడ్ పింక్ కానీ పర్ఫెక్ట్ డార్క్ అండి, అసలే పర్ఫెక్ట్ డార్క్ పింక్, ఎక్సలెంట్గా గ్లోగా కనిపిస్తుంది. పింక్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి కదా, ఇది పర్ఫెక్ట్. అసలు ఎంత గ్లో కనిపిస్తుంది అంటే ఫేస్లో. నేను ఈ పింక్ కోసం ఊరికే వెతుకుతుంటా. పింక్ కూడా నాకు చాలా నచ్చుతుంది, ఎందుకంటే నాకు పింక్ సెట్ అవుతుంది అని చాలామంది అంటుంటారు. కానీ పింక్లో డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ వస్తుంటాయి. ఈ షేడ్ పర్ఫెక్ట్ ఉంది, చాలా బాగుంది. Three piece set anarkalis party wear item, party wear item regular item వచ్చే ప్రైస్కి వస్తుంది. Regular three piece set normal straight cuts ఉంటాయి కదా, ఆ ప్రైస్కి పార్టీ వేర్ ఐటమ్ వస్తుంది. హలో అండి, పార్టీ వేర్ కలెక్షన్ వచ్చింది చూడండి, చాలా సూపర్గా ఉంది పార్టీ వేర్ కలెక్షన్ అయితే. సో ఇలాంటి కలెక్షన్ మనం రెగ్యులర్గా మనం కాస్ట్లీలో చూస్తూ ఉంటాం అనమాట. సో అబౌట్ టూ థౌజండ్ రేంజ్కి అలా కానీ మనకి ఇలాంటి ఐటమ్ అయితే దొరకదు. ఇప్పుడు మన దగ్గర ఫుల్ రీజనబుల్ ప్రైస్లో, హోల్సేల్ ప్రైజింగ్ కాబట్టి ఈ ప్రైజింగ్ అయితే ఉంటుంది. అదే సేమ్ షోరూమ్కి వెళ్ళి మనం తీసుకున్నాం అనుకోండి, డెఫినెట్గా దీని ప్రైజింగ్ అయితే టూ థౌజండ్ అబోవ్కి వెళ్ళిపోతుంది. సో ఇలా పార్టీ వేర్ కలెక్షన్స్ ఫెస్టివల్ కదా, సో అందుకోసం అయితే తీసుకొస్తున్నాం అనమాట. So full of party wear georgette collection. And ఇది వచ్చేసి మనకి దుపట్టా అయితే ఉంటుంది. సో ఇది మనకి ప్లాజో బాటమ్, కంప్లీట్గా మనకి three piece set item. Okay, అర్థమైంది కదా మీకు, three piece set item. And ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, కలర్ ఆప్షన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి పింక్ అండ్
Pink colour combination pastel షేడ్లో వచ్చింది. సో ఇది మనకి పింక్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. డిజైన్ కూడా బాగుంది డిజైన్ కూడా బాగుంది. Full of party wear collection, full work ఉంది. సో మనకి ఇక్కడ కనిపించేది మొత్తం మీకు వర్క్ అనమాట. సో డ్రెస్లో కనిపించేది మొత్తం వర్కే వస్తుంది. సో బాగుంది కదా కలర్ కాంబినేషన్. అస్సలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసేయండి. Dark pink with pastel shade combination combination అండి. సో జార్జెట్లో ఉంటుంది, పార్టీ వేర్ కలెక్షన్.
అందుకోసం ఇంత కలెక్షన్ అయితే చేయించాము. So yellow colour, mustard yellow colour, చక్కగా ఉన్నాయి కలర్స్ కూడా. Yellow colour, so dark yellow colour అనమాట. గోల్డెన్ ఎల్లో షేడ్ వస్తుంది. అండ్ ఇక్కడ మనకి కలీ స్టైల్ స్టిచ్చింగ్ వస్తుంది. అండ్ కింద కూడా థ్రెడ్ వర్క్ ఉంది చూడండి, కింద కూడా వర్క్ అయితే ఉంది. చక్కగా డార్క్ మస్టర్డ్ ఎల్లో కలర్లో ఉంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ కలర్. అండ్ అదేవిధంగా లక్కీ డ్రాలు కూడా ఉన్నాయి, పార్టిసిపేట్ చేసేసేయండి. ఈసారి డబల్ ఎక్స్ఎల్ సైజెస్ వాళ్ళకి మంచి కలెక్షన్, స్మూత్ కాటన్లో ఉంది. Three piece set outfit, immediate sorry two piece set outfit అండి. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Two piece set outfit. Co-ord సెట్లో మరో డిజైన్ అండి. Co-ord set two piece set అనమాట. కోఆర్డ్ సెట్స్ ఎంత చక్కగా ఉంది అంటే ఒక్కసారి యోక్ పార్ట్ చూడండి, ఎంత బాగా హైలైట్ చేశారో మీకు అర్థమవుతుంది. యోక్ పార్ట్ చాలా అంటే చాలా బాగుంది కదా. సో ఈ విధంగా డిజైన్ సూపర్గా ఉంది. సో చక్కగా మనకి కోఆర్డ్ సెట్ అనమాట, టూ పీస్ సెట్ అవుట్ఫిట్. అస్సలు లేట్ చేయొద్దు, ఖాదీ కాటన్లో ఉంది. అడ్మిన్కి ఫాస్ట్గా వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. కోఆర్డ్ సెట్స్లో డిజైనర్ వేర్ చాలా ఉన్నాయి. సో ప్రతిసారి కొత్త కొత్త డిజైన్స్ తీసుకొస్తున్నాం, కాటన్లో కూడా చెక్ చేస్తూ ఉండండి. Next collection complete three piece set outfit అండి. చక్కగా గ్లాసీ జార్జెట్ అనార్కలీస్లో కలీస్ అయితే వచ్చాయి. సో మనకి ఇది వచ్చేసి హ్యాండ్స్ అనమాట. దుపట్టా చూసుకున్నట్టయితే చక్కగా మనకి యాప్లిక్ వర్క్ స్టైల్లో దుపట్టా కూడా చాలా బాగుంటుంది. గ్లాసీ జార్జెటీ చక్కగా ఉంటుంది. అండ్ పార్టీ వేర్ ఐటమ్ అండి. సో ఇలాంటి కలెక్షన్ మనం చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లో తీసుకొస్తున్నాము. ఒక్కసారి చెక్ చేయండి. Complete three piece sets Anarkalis, straight కట్సే కాదు, ఇప్పుడు అనార్కలీస్ కూడా అనార్ అనార్కలీస్కి వచ్చిన రెస్పాన్స్ వేరే లెవెల్లో ఉంది. అందుకోసం ఇంత కలెక్షన్ తీసుకొస్తున్నాము, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తీసుకొస్తున్నాము అనార్కలీస్లో. బట్ ఫా స్టాక్ అయితే చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంది. మీరు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. చాలామంది లేట్ అయిపోతుంది, ఏంటి వన్ అవర్కి అయిపోతుందా, టూ అవర్స్కి అయిపోతుందా అని అడుగుతున్నారు. నిజంగా అలాగే అయిపోతుందండి, కానీ రీస్టాక్ అవుతున్నాయి. సో మీరు చూసుకున్నట్టయితే with in three to four డేస్లో రీస్టాక్ చేస్తున్నాము, మళ్ళీ కలెక్షన్ అప్డేట్ చేస్తున్నాము. సో అది కూడా చెక్ చేస్తూ ఉండండి. కొంచెం మన దగ్గర మూమెంట్ ఎక్కువ కాబట్టి మీరు కూడా టైం వేస్ట్ చేయకుండా వీడియో చూడగానే నచ్చితే అడ్మిన్కి కానీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కానీ వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి.
సో డార్క్ వైన్ కలర్ అనమాట, త్రీ పీస్ సెట్. సో ఇంతకుముందు మనం ఇవి టూ పీస్ సెట్స్లోనే చూసాం, ఇప్పుడు కంప్లీట్ త్రీ పీస్ సెట్. లెగ్గిన్తో కూడా మీకు అవసరం లేదు, కంప్లీట్ పార్టీ వేర్ సెట్ రెడీగా ఉంది. Next collection glossy georgette outfit, three piece set outfit. So ఈ విధంగా చక్కగా గ్లాసీ జార్జెటీ. సో ఇలా మనకి డార్క్ వైలెట్ కలర్లో ఉంది, ఎంత చక్కగా ఉంది కదా. అస్సలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసి చేసేయండి. నెక్స్ట్ కలెక్షన్ డార్క్ వైలెట్లో ఒక మంచి కలెక్షన్ అండి. సో ఇది డార్క్ వైలెట్ బ్లూ లాగా పడుతుందంట. Dark violet colour three piece set outfit with applique work అయితే ఉంది. హ్యాండ్స్ కూడా చక్కగా యాప్లిక్ వర్క్ అయితే వచ్చింది. హ్యాండ్స్ చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, చక్కగా applique work hands. So కలీ స్టైల్స్, కలీ అనమాట. సో మొత్తం కలీ త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది. So with bottom part complete three piece set outfit and dark wine colour కూడా ఉంది ఇందులో. సో టూ కలర్స్లో అవైలబుల్గా ఉంది. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. కంప్లీట్ అనార్కలి సెట్ అనమాట. అనార్కలీస్ బయట టూ థౌజండ్ ఎబో రేంజ్ ఉంటున్నాయి, చూసుకోండి. రీజనబుల్ ప్రైస్లో ఉంది. వేర్లో న్యూ డిజైన్ అండి. అసలు ఎంత బాగుంది అంటే ఇది హ్యాండ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఈ కలెక్షన్ ఎంత హిట్టో సిటీస్లో మీరు చూస్తే అర్థమవుతుంది. ఏమన్నా పార్టీస్కో అకేషన్స్కో వెళ్ళండి, ఎంత హిట్ అంటే మనం ఎందుకు ట్రై చేయొద్దు. బట్ అక్కడ ప్రైజింగ్ అయితే వాళ్ళు మనం వేలు వేలు పెట్టి కొనుక్కున్నారు, మన దగ్గర హోల్సేల్ ప్రైజింగ్లో ఉన్నాయి. సో నేను వెండర్ దగ్గరికి వెళ్ళినప్పుడు షాపింగ్ మాల్స్ వాళ్ళు చాలామంది వచ్చారు. వాళ్ళు వచ్చేసి ఏంటి మేడం మీరు ఈ ప్రైస్కి మీకు ఎలా వర్కౌట్ అవుతుంది, నిజానికి మా మెయింటెనెన్స్కి మీరు అమ్మేస్తున్నారు కూడా అనేసి అన్నారు. మా మెయింటెనెన్స్ వచ్చే ప్రైస్కి మీరు మీ ప్రాఫిట్కి అమ్మేస్తున్నారు, అంత లో ప్రాఫిట్స్ ఎలా పెట్టుకుంటారు అనేసి వాళ్ళు నాతో చాలా డిస్కస్ చేశారనమాట. మాకు మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది, అదే మనకేమైనా మెయింటెనెన్స్ తక్కువ ఉందా? నేను అదే చెప్పా, మీ దగ్గర ఎంతమంది ఉన్నారు, మా దగ్గర అంతేమంది స్టాఫ్ ఉన్నారండి, బట్ నేను ప్రాఫిట్స్ తక్కువ పెడతాను అని. సో ఎంత మంచి కలెక్షన్ ఇందులో నేనా. నెక్స్ట్ కలెక్షన్ అసలు ఇంత మంచి మంచి అవుట్ఫిట్స్, అసలు టాప్ చూడండి ఎంత బాగుందో, దానికి ప్లాజో వేసుకుంటే ఎంత చక్కగా ఉంటుంది. Above three thousand rupees price మార్కెట్లో నడుస్తుంది. మళ్ళీ వేరే పీసెస్ సేల్ చేస్తున్నారా, మెయింటెనెన్స్ అని అదని ఇదని అంత ప్రాఫిట్స్ అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ప్రాఫిట్స్ అయితే ఉంటున్నాయి. మన దగ్గర తిప్పి కొడితే టెన్ పర్సెంట్ ప్రాఫిట్ ఏమో, కాకపోతే క్వాంటిటీ సేల్. ఇది పింక్ కలర్ అండి, రెడ్ లాగా ఏమైనా పడుతుందేమో, మెజెంటా పింక్ కలర్. ఓకే, మళ్ళీ స్క్రీన్ షాట్స్ పెట్టి మేడం మీరు రెడ్ పెట్టి పింక్ ఇచ్చారు అంటారు, అది పింకే. ఓకే, డార్క్ వైన్ కలర్, మంచి మంచి కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఈ విధంగా వర్క్ అయితే వచ్చింది. నెక్ చూడండి చాలా సూపర్గా ఉంది కదా, చాలా చాలా బాగున్నాయి.
నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. కస్టమైజ్డ్ అవుట్ఫిట్ అనమాట. సో మన దగ్గర అయితే కస్టమైజేషన్ చేయడం జరిగింది. సాటిన్ లెహెంగాస్ గుర్తుంది కదా, అసలు ఎంత మంచి రెస్పాన్స్ ఇచ్చారు సాటిన్ లెహెంగాస్కి. ఆల్మోస్ట్ వన్ ఇయర్ స్టిచ్ చేసామండి మనం, కంటిన్యూస్గా వన్ ఇయర్ స్టిచ్ చేసాము. అంత రెస్పాన్స్ ఉంది కలెక్షన్కి. సో వన్ ఒక కొత్త కలర్ అయితే తీసుకురావడం జరిగింది. సో మనకి చక్కగా ice blue ice blue colour lehenga fully stitched ఉంటుందండి. సో మన దగ్గర మన వాళ్ళు చేశారు, మన యూనిట్లో చేసినటువంటి అవుట్ఫిట్ అనమాట. సో ఫుల్ వర్క్లో ఉంటుంది. కలర్ నిజానికి వీడియోలో పడట్లేదు కానీ చాలా బాగుంటుంది. సో దీనికి దుపట్టా బ్లౌజ్ చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అనమాట. సో ఇది మనకి బ్లౌజ్, ప్రిన్సెస్ కట్లో బ్లౌజ్ అయితే తీసుకున్నాము. ఫుల్లీ స్టిచ్డ్ వస్తుందండి. ప్రిన్సెస్ కట్ తీసుకొని బ్లౌజ్ అనమాట. అండ్ హ్యాండ్స్ మంచి కలర్ కాంబినేషన్ కదా. అండ్ దుపట్టా కూడా చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా అండి, ప్లెయిన్ దుపట్టా. మనకి డ్రెస్ ఫుల్ వర్క్ ఉంది కదా, సో అందుకోసం plain dupatta. Complete three piece set item, customized. ఇలా తీసుకొని అలా వేసేసుకోవడమే, కంప్లీట్ కస్టమైజేషన్ ఉంది. సో ఫుల్ వర్క్లో అండ్ లెహెంగా కూడా చాలా బాగుంటుంది. కింద మనం can can stiffness కోసం can can పట్టి అయితే పెట్టేయడం జరిగింది. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసేయండి madam.
So next colour, first lavender చూసారు కదా, నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ అనమాట. సో మంచి కలర్ కాంబినేషన్ ఉంటుంది. సో సెమీ పట్టు శారీ అండి. మనకి ఈ విధంగా సెమీ పట్టు వస్తుంది. లైట్ వెయిట్ ఉంటుంది శారీ అండ్ అదేవిధంగా కట్టుకుంటే కంఫర్టబుల్గా ఉంటుంది. So full light weight and soft, ఎక్కడ గుచ్చుకోవడం, ఇరిటేషన్ ఇలాంటివి అస్సలు ఉండవు. అండ్ ప్రైజింగ్ చాలా రీజనబుల్ కాబట్టి లక్కీ డ్రాకి మీరు ట్రై చేయొచ్చు. Worth of sari hundred percent వస్తుంది. అండ్ అదేవిధంగా లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసే అవకాశం. Everyday L E D T V lucky draw ఉంటుంది. ఉంచేసి L everyday L E D T V lucky draw ఉంటుంది. అండ్ అదేవిధంగా స్కూటీ కూడా వీటికి లక్కీ డ్రా ఉంది. సంక్రాంతి రోజు మనమైతే తీయడం జరుగుతుంది అనమాట. Before Sankranti one day before అయితే తీస్తాము. సో గ్రీన్ కలర్ కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. టూ కలర్స్లో ఏ కలర్ నచ్చితే ఆ కలర్ ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అందరూ తీసుకోగలిగినటువంటి బడ్జెట్ రేంజ్లో లక్కీ డ్రా ఇచ్చాను నేను. సో మన ఓన్ ప్రొడక్షన్లో ఫస్ట్ డిజైన్ అండి, సెమీ పట్టులో స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ కలెక్షన్ మీకు ఇప్పుడు స్పెషల్ ఆఫర్లో రాబోతుంది. చాలా పెద్ద స్పెషల్ ఆఫరే అని చెప్పొచ్చు.
సో న్యూ ఇయర్ మనకి సంక్రాంతి సందర్భంగా అయితే రాబోతుందన్నమాట. New year and Sankranti special అని చెప్పొచ్చు. సో ఇది మన ప్రొడక్షన్ అండ్ ప్రైజింగ్ అయితే చాలా రీజనబుల్లో ఇవ్వబోతున్నాను. అంతేకాదు లక్కీ డ్రా అనౌన్స్ చేసాం. స్కూటీ అనేది మీకు లక్కీ డ్రాలో ఉంది. లక్కీ డ్రా అనేది అనౌన్స్ చేసాం. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. నెక్స్ట్ కలెక్షన్ అండి, full demanded collection, dark rust orange with brown combination అనమాట. రెండు ఫేమస్ కలర్స్ కదా. చాక్లెట్ కలర్, ఇది డార్క్ చాక్లెట్ కలర్. అసలు చాలా రేర్ అండి చాక్లెట్ కలర్ అనేది. ఎంత రేర్ అంటే సో వెతుకుతూ ఉంటాం నిజంగా, అప్పుడప్పుడు మనం చాక్లెట్ కలర్ కోసం వెతుకుతూ ఉంటాం అనమాట. So dark rust orange, orange అనేది ఇంకా మీకు ఎలా కనిపిస్తుందో కానీ ఇది బయట dark rust orange with chocolate colour అండి. చాలా బాగుంది. ఫేమస్ కలర్స్, టూ కలర్స్తో చాలా బాగా చేశారు. కామధేను డిజైన్ అయితే వచ్చింది. అండ్ ఇది వచ్చేసి blouse. So dark chocolate colour blouse చక్కగా ఉంది కదా. అస్సలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. శారీ అయితే ఫుల్ స్మూత్ ఉంటుంది, చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది శారీ. సో కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్లో రెడీ అయింది. సో అసలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసేయండి. స్టాప్. నెక్స్ట్ కలెక్షన్ అండి, కస్టమైజ్డ్ అవుట్ఫిట్. సో మన దగ్గర మన వాళ్ళు కస్టమైజేషన్ చేసింది, చాలా బాగుంది. లెంత్ ఫ్రాక్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. సో నిజంగా ఇలా స్టిచ్చింగ్ చేసేసి మీకు సిక్స్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ కూడా సేల్ చేస్తున్నారు హై ఫై బొటిక్స్లో. వాళ్ళు చేసేది ఇదేగా. సో ఫ్లేర్ చూడండి ఒకసారి, ఎంత పెద్ద ఫ్లేర్ తీసుకున్నాము. ఈ ఈ డ్రెస్కి ఆల్మోస్ట్ ఎయిట్ మీటర్స్ పట్టింది మాకు. సో ఇక్కడ వచ్చేసి మనకి ఫినిషింగ్ చూడండి, చిన్న చిన్న ఫినిషింగ్, కుట్టేటప్పుడు కూడా కష్టం అవుతుంది. And back side neck, and ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి హోల్ హ్యాండ్స్ అనమాట. సో ఇలా హోల్ హ్యాండ్స్ బాగుంటాయి కదా, సో ఇలా వేసుకున్నప్పుడు బాగుంటాయి అనమాట, ఇట్లా హోల్ హ్యాండ్స్. అండ్ ఇక్కడ స్ట్రెచబుల్, కింద వచ్చేసి కుచ్చు, చక్కగా ఉంది. లెంత్ కూడా చాలా బాగుంటుంది ఫ్రాక్. అస్సలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. So inner lining, heavy lining అన్నీ ఉన్నాయండి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ డ్రెస్ చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎంత దగ్గర దగ్గరికి ఎంత దగ్గర దగ్గర కుచ్చుళ్ళు తీసుకొని పెట్టాము. చాలా అందంగా ఉంటుంది, చాలా హెవీగా ఉంటుంది. సిక్స్ థౌజండ్ రూపీస్ డ్రెస్ అవి ఏవైతే అవి కూడా ఇంతే ఫ్యాబ్రిక్ తీసుకొని చేస్తున్నారు.
సో అక్కడ సింగిల్ పీసెస్ అమ్ముతారు, మనం ఫుల్ క్వాంటిటీ సేల్ చేస్తాం. ఓకే, ఆఫర్లో మరో కలెక్షన్ అండి. క్లాసీ ఉంది శారీ, నీట్గా చాలా క్లాసీగా ఉంది, సింపుల్గా. నాకైతే ఇలాంటి శారీస్ కట్టుకోవడం చాలా నచ్చుతుంది. చక్కగా నీట్గా ఉంటుంది, ఆఫీస్ వేర్కి కూడా చాలా అందంగా ఉంటుంది. సాఫ్ట్ ఉందండి ఫ్యాబ్రిక్. ఓ నేనే మిస్ అయ్యా, నిజానికి సాఫ్ట్ ఉంది అండ్ ఆఫర్లో ఉంది. ఆఫర్ సేల్లో ఇంత మంచి ఫ్యాబ్రిక్ తెలుసా, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ విషయంలో అసలు డౌట్ పడాల్సిన అవసరం లేదు. బ్లౌజ్ ఎక్సలెంట్ ఉంది, శారీ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, కట్టుకున్నా సరే చాలా కంఫర్ట్గా ఉంటుంది. సో నేను కూడా తీసుకోవచ్చు యాక్చువల్లీ, బాగుంది. నిజానికి నేను లేనప్పుడు వీడియోస్ తీశారు మా వాళ్ళు ఇవి, సో నేను కూడా చూడలేదు. ఫ్యాబ్రిక్ ఇవ్వాలే చూస్తున్నా, బాగుంది. ఆల్రెడీ చాలా అయిపోయాయి. సో ఇంకా ఒక టెన్ ఫైవ్ పీసెస్ ఏమో రెడీగా ఉన్నాయి. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి మేడం, బాగుంది కదా. అండ్ ఇందులో మరో డిజైన్ ఉంది, టూ డిజైన్స్ ఇవి. ఒకటి ప్యారెట్ డిజైన్, ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి మా వాళ్ళకి. ఫ్యాబ్రిక్ అయితే ఫుల్ స్మూత్, స్పెషల్ ఆఫర్లో ఉంది, చాలా స్మూత్ ఉంది, ఎక్కడా గుచ్చుకోకుండా ఎటువంటి ఇరిటేషన్ లేకుండా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే full smooth. So offer collection అస్సలు మిస్ చేసుకోకండి. అండ్ మనకి లక్కీ డ్రాలు కూడా ఉన్నాయి, సో పార్టిసిపేట్ కూడా చేసేయచ్చు. టీవీ ఉంది లక్కీ డ్రాలో, ఎల్ఈడి టీవీ ఉంది, ఎల్ఈడి టీవీ అండ్ స్కూటీ రెండు ఉన్నాయి లక్కీ డ్రాస్లో. ఓకే, ఆఫర్ సేల్లో ఉన్నటువంటి మరో కలెక్షన్. సో ఈ శారీస్ అన్నీ మళ్ళీ మీకు కావాలి ఈ ప్రైజింగ్కి అనేసి అంటే మేడం ఇవైతే రావు, ఇది ఓన్లీ ఆఫర్లో నడుస్తుంది. పైనుంచి మనకి కొన్ని కొన్ని శారీసే వచ్చాయి లిమిటెడ్ స్టాక్ ఆఫర్లో. సో అదే ప్రైజింగ్కి ఇవ్వబోతున్నాం చూడండి, రీజనబుల్ ప్రైస్లో స్పెషల్ ఆఫర్లో అయితే ఇవ్వబోతున్నాం. బ్లౌజ్ అది ఆఫర్ కలెక్షన్, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. ఆఫర్ సేల్లో మరో కలెక్షన్ అండి, చక్కగా ఎల్లో విత్ బ్లూ కాంబినేషన్ అనమాట. సో ఎటువంటి ప్రింట్ లేదు, క్లాత్ అయితే చాలా బాగుంది, అంత శారీలో వచ్చేసింది. ఆఫర్ సేల్లో ఉన్నాయండి. ఈ ఆఫర్ సేల్లో ఉన్నవి రీస్టాక్ లేదు, మనకి న్యూ ఇయర్స్ సందర్భంగా మనకి ఆఫర్ అయితే వచ్చింది. సో అదే ఆఫర్లో మనం ఇవ్వబోతున్నాం. ఇది బ్లౌజ్ అండి. సో చాలా పెద్ద ఆఫర్ అని చెప్పొచ్చు. రీస్టాక్ లేదు, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. స్టాప్ చేయం. సో నెక్స్ట్ డిజైన్ అండి, న్యూ ఇయర్ స్పెషల్ సందర్భంగా మనకి ఆఫర్లో మరో కలెక్షన్ అనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి, కానీ ఇవి మనకి రీస్టాక్ లేదు. ఆఫర్ సేల్, క్వాలిటీ అయితే భలే ఉందండి, క్వాలిటీ చాలా బాగుంది. ఈ ప్రైజింగ్కి అసలు ఈ క్వాలిటీ ఇప్పుడు మనం nine hundred sarees eight hundred sarees sale చేస్తాం కదా, సేమ్ అవే శారీస్ ఆఫర్ సేల్లో limited five pieces, six pieces, seven pieces ఇలా మాత్రమే ఉన్నాయి offer collection. Stop stop. Next collection offer సేల్లో ఉన్నటువంటి కలెక్షన్. అసలు ఫ్యాబ్రిక్ ఉంది మామూలుగా లేదు, నేనే షాక్ అయ్యా ప్రైస్ చూసి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చిందండి, అసలు ఇంపాసిబుల్ ఈ ప్రైస్కి ఈ ఫ్యాబ్రిక్. కానీ న్యూ ఇయర్ స్పెషల్ సందర్భంగా రీస్టాక్ లేదు, రీస్టాక్ కావాలి అంటే లేదు. అసలు క్వాలిటీ అయితే ఎంత బాగుంది తెలుసా, డిఫరెంట్ విస్కాస్ మెటీరియల్ అండి, భలే ఉంది క్వాలిటీ. నేను ఈ ప్రైజింగ్కి వచ్చిందంటే అసలు నేను ఫస్ట్ వీడియో తీసేటప్పుడు ప్రైస్ చెక్ చేసా, ఏంటి ఈ క్వాలిటీ ఈ ప్రైస్ అని. చాలా చాలా బాగుంది, ఆఫర్లో ఉంది, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. రీస్టాక్ లేదండి, రీస్టాక్ లేదు. మనకి న్యూ ఇయర్ సందర్భంగా కొన్ని ఆఫర్కి వచ్చాయి, సో అవి మనం చూపిస్తున్నాం. ఓకే, స్టాప్. నెక్స్ట్ శారీ అండి, చాలా చాలా డిమాండ్ ఉన్న శారీస్ కదా, ఫుల్ క్వాంటిటీ వచ్చిందండి. సో ఆల్మోస్ట్ ఇప్పటికి మనం two thousand plus sarees sale చేసాము. ఇందులో న్యూ ఇయర్ స్పెషల్గా మనకి ఆఫర్ అయితే ఇచ్చాం కదా ఇవి. సో ఇది లాస్ట్ అండి, ఇంకా మనకి దొరకకపోవచ్చు స్టాక్ ఈ ప్రైజింగ్లో. సో కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఒరిజినల్ ప్రైజింగ్ వేరు, న్యూ ఇయర్ స్పెషల్గా సో వాళ్ళు మనకి ఆఫర్ ఇచ్చారు, సో నేను కూడా మీకు అదే విధంగా ఆఫర్ అయితే రన్ చేశాను. మళ్ళీ కాస్ట్ పెంచుతామని చెప్పారు, చూద్దాం. ఇప్పుడు మనం ఆ ప్రైజింగ్లో కొన్నవైతే రెడీగా ఉన్నాయి, ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. డార్క్ ఆరెంజ్ అండి, చాలా బాగుంది కదా. Dark orange with violet colour blouse. Blouse వచ్చేసి మనకి డార్క్ వైలెట్ కలర్, చక్కగా ఉన్నాయి. అస్సలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఇప్పుడే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ కలర్ నావీ బ్లూ, మళ్ళీ ఈ ప్రైజింగ్కి రావండి, న్యూ ఇయర్ అయిపోతే మళ్ళీ ఈ ప్రైజింగ్కి అయితే రావు. సో మనం శారీ ఓపెన్ చేసి కూడా చూద్దాము. విస్కాస్ జార్జెట్లో, కంప్లీట్ విస్కాస్ జార్జెట్లో పళ్ళు పార్ట్ ఇది మనకి వచ్చేసి. సో చక్కగా స్మూత్ ఉంటుందండి శారీ అయితే, స్మూత్ ఉంటుంది విస్కాస్ జార్జెట్లో. అండ్ చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి. చక్కగా నావీ బ్లూ కలర్. సో ఇలాంటి శారీస్ కట్టుకున్నప్పుడు బాగుంటుందండి, నాకు కూడా నచ్చుతాయి ఈ శారీస్. సో సింపుల్గా నేనైతే ఇలా సింగిల్ పళ్ళు వేసుకొని కట్టుకుంటా అనమాట.
Navy blue, dark navy blue and దీనికి వచ్చేసి pink colour blouse. So blouse వచ్చేసి మనకి పింక్ కలర్ బ్లౌజ్. ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి. సో ఈ ప్రైజింగ్ అనేది మనకి న్యూ ఇయర్ అయిపోతే ఉండదు, పెంచుతామని చెప్పారు ప్రైజింగ్. చూద్దాం. Okay, start.